హాయ్ అందరికీ. ఈరోజు అయితే Sunday వచ్చింది కదా, మా అమ్మగారింటికి అయితే వచ్చాము. మా అమ్మగారు ఏం చేస్తున్నారు చూద్దాము. ఈరోజు స్పెషల్ వచ్చి బిర్యానీ అయితే చేస్తున్నారు. నాటుకోడి నాటుకోడితో అయితే ఈరోజు బిర్యానీ చేస్తున్నారు. మా అమ్మగారు మా చెల్లెళ్ళు కోళ్ళు అయితే పెంచుతున్నారు. అవి చూడండి ఎంత వాటర్ అయితే వంపేసి మొత్తం ఇలా చేసి. ఇక్కడ ఎక్కువగా ప్రశాంతంగా ఉంటుందని మేమైతే ఇక్కడికే రావడానికి ట్రై చేస్తాము. ఎక్కువగా ఇక్కడే టైం స్పెండ్ చేస్తాము. అంటే చుట్టుపక్కల అంతా గ్రీన్, మొత్తం చెట్లు, చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. మా అమ్మగారు అయితే షెడ్ అండి ఇది, సింపుల్గా వేసుకున్నారు. అయితే కోళ్ళు మేపుకోవడానికి ఈ షెడ్ అయితే కట్టారు. ఏం చేస్తున్నామా?
మీరు వచ్చారని బిర్యానీ వండుతున్నాను.
మా అమ్మగారు అయితే మేము వచ్చామని ఒక నాటుకోడిని అయితే వేసేసింది. ఇప్పుడైతే బిర్యానీ వండుతుంది. ఇంకా ఉడకాలా? ఇంకా స్టార్ట్ చేయాలి.
టైం పడుతుందమ్మా ఇంకా.
బిర్యానీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. కర్రీ అయితే ఇంకా ప్రిపేర్ చేయాలి.
ఈ ప్లేస్ అయితే నాకు చాలా ఇష్టం. చుట్టూ పచ్చని చెట్లు, మంచి గాలి, మంచి వాతావరణం. ఇక్కడ చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఎటువంటి పొల్యూషన్ ఉండదు.
పుల్లల పొయ్యి మీద చాలా బాగా చేస్తారండి మా అమ్మగారు వంట అయితే. చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. గ్యాస్ మీద వండే వంటలు అయితే టేస్ట్ ఉండవు అంతలాగా. పుల్లల పొయ్యి మీద చేసిన వంటలు అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. తిని కొలిది తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ అయితే ఉంటాయి. మా అమ్మగారికి అయితే అలవాటు అండి, నాకు కూడా అలవాటే. కానీ ఇంకా ఏంటి అంటే ఇలాంటి ప్లేస్ ఉంటేనే ఇలాంటి పుల్లల పొయ్యి మీద అయితే వంట చేసుకోగలము. అదే సిటీలో బిల్డింగ్లో కట్ట అయితే పుల్లల పొయ్యి అయితే కుదరట్లేదు, గ్యాస్లే యూజ్ చేస్తున్నాము.
బిర్యానీ చికెన్ కర్రీ అయితే రెడీ. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది. తింటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఒకటి నాటుకోడి, రెండు పొయ్యి మీద వండారేమో ఇంకా బాగుంటుంది. చల్లని వాతావరణంలో ఇలాంటి స్పైసీ కర్రీ తింటే మాత్రం బిర్యానీతో చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది. కర్రీ అయితే చాలా బాగుంది. ఇలా కర్రీ వండుకుని తింటే బగారా రైస్లోకి రెస్టారెంట్కే వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. మన ఇంట్లోనే వండుకుని చక్కగా ఫ్యామిలీతో అందరం కలిసి తినచ్చు.